ముప్పై ఒక ముప్పై లక్షలు ఇల్లు కట్టి తెలుగింటి ఆడపడుచుల పేరు పైన రిజిస్టర్ చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పి మడిమ తిప్పింది ఏ ముఖ్యమంత్రి అని ప్రశ్న పెట్టుంటే ఐదు లక్షల మంది ఎవరైతే ఏ ఎగ్జామ్కి వచ్చారో వాళ్ళందరికీ అద్భుతమైన మార్కులు వచ్చే పరిస్థితి ఉండేది. ఈ మధ్యన వస్తున్నా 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 క్వార్టర్ బాటిల్ గురించా తమ్ముడు? క్వార్టర్ బాటిల్ దూరంగా ఉండాలి నువ్వు ఫస్ట్. ముందర ఐపీఎల్ టీం గురించి మాడతా, దాని తర్వాత క్వార్టర్ బాటిల్. Okay deal. ఈ మధ్యన ముఖ్యమంత్రి గారు పదే పదే ఆంధ్ర రాష్ట్రానికి ఐపీఎల్ టీం తీసుకొస్తానంటున్నాడు. ఐపీఎల్ టీంకి పర్ఫెక్ట్ పేరు కోడి కత్తి వారియర్స్. ఐపీఎల్ టీంలో ప్లేయర్స్ ఎవరో తెలుసా? ఎవరో తెలుసా? సీనియర్ బ్యాట్స్మెన్ అవినాష్ రెడ్డి. సొంత బాబాయిని గొడ్డలతో పొడిచి చంపాడు కదా, అందుకే సీనియర్ బ్యాట్స్మెన్ ఇద్దాం. బెట్టింగ్ స్టార్ అనిల్, అరగంట స్టార్ అంబటి, గంట స్టార్ అవంతి, ఇంకా ఆల్రౌండర్. ఆల్రౌండర్ ఎవరు? ఎప్పుడు జిప్ వేసుకుంటా మర్చిపోతాడు. ఎవరది? ఎంపీ గోరంట్ల మాధవ్. ఇంకా యూట్యూబ్ స్టార్ ఉన్నారండి. అతను ఏనాడు ప్రజల గురించి పార్లమెంట్లో మాట్లాడలా, ఏనాడు ఆంధ్ర రాష్ట్ర హక్కుల గురించి మాట్లాడలా. కానీ ఏకంగా కొత్త ప్యాంటు, కొత్త షర్టు, షాల్ వేసుకుని ఒక సినిమా యాక్టర్ లాగా అక్కడ రీల్స్ చేస్తూ ఉంటాడు. రాజమండ్రి ఎంపీ భరత్. ఇంకా బూతుల స్టార్ ఉన్నారండి, సన్న బియ్యం సన్నాసి కొడాలి నాని. ఇంకా పించిటర్ బిఎఫ్ మధుసూదన్ రెడ్డి. టీం అద్భుతంగా ఉంది కదా. ఈ టీంని శాశ్వతంగా ఇంటికి పంపించే బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన ఉందని ఈ సభాముఖంగా తెలుపుతున్నా. ఎవరు? బొత్స గారా? బొత్స గారా? అయ్యో పాపం, అయ్యో పాపం, బొత్స గారు ఏం చెప్తున్నారు ఆయనకే అర్థమవుతురా నాయనా. అరే ఉద్యోగాలు ఏయని అడిగితే పిల్లలు బాగా చదువుకున్నారు అందుకే ఉద్యోగాలు రావట్లేదట. మళ్ళీ నీకెందుకే ఉద్యోగం, రాజీనామా చేసి పో బయటికి. రెండు నెలలు ఓపిక పట్టా, రెండు నెలలు ఓపిక పట్టు, వాళ్ళ ఉద్యోగం కట్టే రోజులు కూడా తొందరలో రాబోతున్నాయి.
జగన్ జగన్ ఒక అద్భుతమైన కోడిగుడ్డ. అరే ఇట్లా చెప్పుకుంటా పోతే రో రోజంతా పడుతుంది. కోడిగుడ్డు మంత్రికి కోడిగుడ్డు పంపించిన, ఆయన నియోజకవర్గం కలిగి నీట్గా బాక్స్లో కోడిగుడ్డు పెట్టి గిఫ్ట్గా ఇచ్చా. అరే పరిశ్రమలు వేయి అంటే కోడి ముందలు వచ్చిందా గుడ్డు ముందలు వచ్చిందా అంటాడు. ఈ కోడిగుడ్డు మంత్రి వల్ల విశాఖపట్నం నుంచే పరిశ్రమలు తరలి వెళ్ళిపోయే పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఆయన సొంత నియోజకవర్గ ప్రజలు కోడిగుడ్డులు టొమాటోలు తీసుకుని మొన్న తరిమి తరిమి కొట్టడం కూడా జరిగింది. అందుకే సొంత నియోజకవర్గ ప్రజలు కూడా బాయ్ బాయ్ కోడిగుడ్డు మంత్రికి చెప్పే పరిస్థితి చూసాం. తల్లి జగన్ని చూస్తే ఒక కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడు తల్లి. ఏంటది కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్? ఆయనకి రెండు బటన్లు ఉన్నాయి తల్లి, ఒకటి బొలుగు బటన్, ఒకటి రంగు ఎర్ర బటన్ తల్లి. బొలుగు బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్లో పది రూపాయలు పడుతుంది. ఎర్ర బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ అని పోతుంది. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు. ఇంటి పన్ను పెంచి ఇంటి పన్ను పెంచి చెత్త పన్ను పెంచి క్వార్టర్ బాటిల్ ధరలు పెంచి భూమి భూమి ధరలు పెంచి పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాధుడే బాధుడు. ఇంకా ఆ నిత్యావసర సరుకుల ధరలు పెంచి బాధుడే బాధుడు. ఇంకా కటింగ్ మాస్టర్ అనగా తల్లి అన్న క్యాంటీన్ కట్. పండగలు వస్తే పండగ కానుక ఇచ్చేవారు బాబు గారు, అది కట్. ఇంట్లో ఎవరన్నా చనిపోతే ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా వచ్చేది, అది చంద్రన్న బీమా కట్. ఇంట్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక వచ్చేది, పెళ్లి కానుక కట్. పిల్లల్ని కాలేజీకి పంపిస్తే ప్రభుత్వం ఇచ్చే స్కూల్ ఫీ రీంబర్స్మెంట్ కట్. ఆరు లక్షల వృద్ధులకి రావాల్సిన పెన్షన్ కట్. రైతులకి రావాల్సిన డ్రిప్ ఇరిగేషన్ కూడా కట్ చేసింది ఈ ప్రభుత్వం. అంతెందుకు, భారతదేశ చరిత్రలోనే భారతదేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి కట్ చేయని విధంగా వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేశాడు ఈ సైకో జగన్. అందుకే తల్లి రెండే రెండే ఎన్నికలు వస్తున్నాయి, జగన్ని కూడా కట్ చేసే బాధ్యత మనం తీసుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. మూడు వేల మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచా, ప్రజలు పడుతున్న కష్టాలు నేరుగా చూస చూశాను. ఆనాడు నేను తాడిపత్రికి వచ్చినప్పుడు కూడా నాకు పెద్ద ఎత్తున మీరు ఘన స్వాగతం పలికారు.
అడుగడుగునా ప్రజల కష్టాలు చూసిన తర్వాత పవన్ అన్నతో బాబు గారితో చర్చించి బాబు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం. దాంట్లో మొదటి హామీ, మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ భృతి కూడా మూడు వేల రూపాయలు ఇస్తాం. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు వేస్తాం. అంటే ఒక బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే ఎంత ఎంత నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం వేస్తుంది. ఇంకా ప్రతి రైతుని ఆదుకునేదానికి ప్రతి ఏడా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం కూడా మన ప్రభుత్వం చేస్తుంది. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి సంవత్సరం ఉచితంగా మూడు ఎన్ని ఎన్ని మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుందని ఈ సభాముఖంగా మహిళలకి నేను హామీ ఇస్తున్నా. ఇంకా ఆరో సిక్స్ ఏదబ్బా? ఆరో సిక్స్ ఏంటి? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది. తాడిపత్రిలో ఉన్న మైనార్టీ సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ పొత్తున ఆనాడు పెద్ద ఎత్తున జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేసి మీరు ఆశీర్వదించారు, దీవించారు. మీరు ఆలోచించండి, ఆనాడు పొత్తులో ఉన్నప్పుడే హజ్ యాత్రికులకి సబ్సిడీలో పంపించింది మన ప్రభుత్వం. రంజాన్ వస్తే రంజాన్ తోఫా ఇచ్చింది మన ప్రభుత్వం. రంజాన్ మా రంజాన్ మాసం వస్తే ఏకంగా మసీదులకి రంగులేసేదానికి, రిపేర్లు కూడా చేసేదానికి డబ్బులు ఇచ్చింది మన ప్రభుత్వం. వక్ఫ్ భూములు ఆనాడు మేము కాపాడాం. ఏకంగా మన వక్ఫ్ భూములు కొంతమంది లాగేయాలని ప్రయత్నిస్తే ప్రహరీ గోడలు కూడా కట్టించింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్రంలో మైనార్టీ సోదరులందరూ నేను హామీ ఇస్తున్నా, గతంలో మిమ్మల్ని ఎట్లయితే కాపాడుకున్నామో, గతంలో ఎట్లయితే సంక్షేమ కార్యక్రమాలు చేశామో అదే విధంగా ఎన్ని కొనసాగించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా.
మైనార్టీ సోదరులు ఆలోచించాలా? జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రంజాన్ తోఫా కాట్, దుల్హన్ పథకం కాట్, ఇమాం మౌజంకి ఇచ్చే గౌరవ వేతనం కాట్, ఏకంగా మసీదులకి రంగులు వేసుకునే ఇచ్చే కార్యక్రమాన్ని కూడా కట్ చేశాడు. మనం చూసాం నంద్యాల్లో అబ్దుల్ సలాం, అతను మొత్తం కుటుంబం ఒక వీడియో పెట్టి వైకాపా నాయకులు పదే పదే మమ్మల్ని వేధిస్తున్నారని కలిసికట్టుగా ఆత్మహత్య చేసుకున్నారు. ఆలోచించండి, ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటే మహాపాపం. అలాంటిది ఎంత వేధింపులు గురయ్యి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు ఆలోచించండి. పలమనేరులో మిస్బా, ఆమె స్కూల్ టాపర్, అన్నిట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చేది. వైకాపా నాయకుడు కూతురు సెకండ్ ర్యాంక్ వస్తుందని ఏకంగా ఆ పాపకి టీసీ ఇచ్చి పంపించారు. అది తట్టుకోలేక మిస్బా ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఇంకో పక్కన ఇంకో పక్కన నర్సరావుపేటలో ఇబ్రహీం వాక్ భూముల పైన పోరాడినందుకు నడి వీధిలో అక్కడున్న శాసన సభ్యుడు నరికి చంపేశాడు. మైనార్టీ సోదరులందరూ ఒకసారి ఆలోచించాలి. తెలుగుదేశం ప్రభుత్వంలో ఏనాడు ఒక్క మైనార్టీ సోదరుడు పైన దాడి జరగలేదు. అది తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధని ఈ సభాముఖంగా మైనార్టీ సోదరుడికి నేను తెలుపుతున్నా. ఈ సభాముఖంగా జగన్కి నేను ఛాలెంజ్ విసురుతున్నా. జగన్, టైం డేట్ నువ్వు ఫిక్స్ చేయి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకి మేము ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేశామో చర్చకు నేను సిద్ధం, నువ్వు సిద్ధమా అని అడుగుతున్నా. వస్తావా జగన్? సలహాదారులు పంపిస్తాం కాదు, పిల్లిగడ్డం అన్నిట్లో ఏటు ఉన్న విజయసాయి రెడ్డిని పంపిస్తాం కాదు. దమ్ము ధైర్యం ఉంటే చర్చకు నువ్వు రావాలి. మా బీసీ సోదరులు కూడా ఆలోచించాలి. మనకు రావాల్సిన సబ్ప్లాన్ నిధులు పక్కదారి మళ్లించాడు ఈ జగన్. స్థానిక సంస్థల్లో పది శాతం రిజర్వేషన్ కూడా కట్ చేస్తాం జరిగింది. ఎప్పుడు లేని విధంగా ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టారు. మూడు వందల మంది బీసీల్ని నరికేసింది ప్రభుత్వం. చూసాం అమర్నాథ్ గౌడ్, నందం సుబ్బయ్య, ఐలయ్య, ఏకంగా చంద్రయ్యని ఎలా ఈ ప్రభుత్వం చంపేసిందో. అందుకే మన chandrababu గారు పవన్ అన్న కలిపి జై హో బీసీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దాంట్లో బీసీ సోదరులకి ప్రత్యేకంగా డిక్లరేషన్ చేశారు. యాభై ఏళ్ళు నిండిన బీసీ సోదరులకి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది.